ఈరోజు నేను కస్టర్డ్ పౌడర్తో కుల్ఫీ చేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ ముందుగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బాదం, పిస్తా, జీడిపప్పు. వీటిని నేను కొన్ని పాలు వేసుకుని మిక్సీ ఆడేస్తాను. కొన్ని పాలు కస్టర్డ్ పౌడర్ వేసుకోవడానికి తీసుకున్నాను. ఫుల్లీ క్రీమ్ ఉన్న పాలండి ఇవి. ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేసుకుంటాను. మొత్తం మూడు స్పూన్లు పౌడర్ వేసుకున్నాను. నేను మా పాపకు చెప్పాను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కుల్ఫీ చేస్తానని. నేను కూడా ఇది చూసి చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ నేను మిక్సీ ఆడేసుకుంటాను. కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా ఈ విధంగా నేను మొత్తం ఇలా కలిపేసుకున్నాను. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఫుల్లీ క్రీమ్ ఉన్న పాలు పోసుకుంటాను. ఈ విధంగా పాలు పోసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కుల్ఫీ అండి ఇది. డ్రై ఫ్రూట్స్ మస్ కస్టర్డ్ పౌడర్ కుల్ఫీ. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా మిక్సీ ఆడుకుని పక్కన పెట్టుకున్నాను. కుల్ఫీ పాలలో కలుపుకున్నాను. స్టవ్ మీద పాలు మరుగుతున్నాయి. డ్రై ఫ్రూట్ పౌడర్ని, ఈ కస్టర్డ్ పౌడర్ని కూడా ఒక పక్కన పెట్టుకుందామండి. ఒక సైడ్గా పెట్టుకుని పాలు ఈ విధంగా సిమ్లో పెట్టుకుని మరిగించుకుంటున్నాను. ఇందులో కప్పు షుగర్ వేసుకుందాం. పాలు సిమ్లో పెట్టుకున్నాను, మరుగుతున్నాయి. ఇందులో కప్పు షుగర్ వేసుకుంటున్నాను. కప్పుతో కప్పు షుగర్ సరిపోయిందండి నేను తీసుకున్న పాలకి. కూడా బాగా కలుపుకుంటున్నాను. ఇలా షుగర్ అంతా కరిగిపోయే వరకు కూడా ఓ త్రీ సెకండ్స్ కలుపుకున్నాను. ఇలాగా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టుకుని ఈ మిల్క్ నేను బాయిల్ చేసుకుంటున్నాను. మిల్క్ మరుగుతుండగానే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి ఇందులో వేసేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్ ఆడుకున్న పౌడర్ ఇందులో నేను మిక్స్ చేసుకున్నాను. ఒక వన్ సెకండ్ ఎన్ని బాగా కలిసే వరకు కలుపుకొని, ఆల్రెడీ మనం పచ్చిపాల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. మొత్తం యాడ్ చేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఇదంతా కలిసే వరకు కూడా మనం ఈ విధంగా తిప్పుకుందాం. ఇది డ్రై ఫ్రూట్స్ కుల్ఫీ అండి, కస్టర్డ్ పౌడర్తో చేసేది. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లోనే మనం దీన్ని తిప్పుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. మనకి దీనికి మీరు ఎంతైతే షుగర్ తింటారో, షుగర్ ఎక్కువ తినేవాళ్ళు షుగర్ ఎక్కువ వేసుకోండి. నేను మీడియంగా వేసాను ఇందులోనే. మొత్తం four to five minutes లో ఫ్లేమ్లో మంటను పెట్టుకుని ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అంతా ఈ విధంగా చిక్కగా వచ్చే వరకు మనం వెయిట్ చేసాం కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు మొత్తం ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాం లో ఫ్లేమ్లోనే. మీకు చూపిస్తాను కదా, ఎక్కడ ఉండలేవు, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్ మస్టర్డ్ పౌడర్ వేసి కుల్ఫీ చేస్తున్నాను నేను దీన్ని. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇలా బీట్ చేయడం వల్ల ఎక్కడ కూడా ఉండల కింద రాదు, కుల్ఫీ బాగా వస్తుంది మనకి. ఎక్కడన్నా వన్ ఆర్ టూ ఉండిపోతే అది కూడా మనకి ఉండల కింద లేకుండా మిక్స్ అయిపోతుంది. మీ దగ్గర ఎగ్ బాయిల్ చేసుకునేది, ఎగ్ బీట్ చేసుకునేది ఉంటే దాంతో బీట్ చేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న దీన్ని బాగా చల్లగా అవ్వాలి. ఇది మొత్తం కంప్లీట్గా చల్లగా అయిపోవాలండి, మొత్తం పూర్తిగా చల్లగా అయిపోవాలి. కంప్లీట్గా చల్లబెట్టుకుంటున్నాను. పూర్తి కంప్లీట్గా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం ఐస్ క్రీము చేసే బౌల్ వేసుకుని డీప్లో పెట్టుకోవడమే.
ఈ విధంగా కుల్ఫీ అంతా కూడా ఈ ఐస్ క్రీమ్ టిన్లో వేసేసాను. డీప్లో పెట్టేస్తాను. డీప్లో ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఎలా అయినా మీకు వీడియోలో పెడతా.